హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఈ ఉండ్రాల పాయసము పాలతో కాకుండా కొబ్బరి పాలు వేసి ప్రిపేర్ చేసింది. జనరల్గా పాలు వేసి చేసినప్పుడు పాలు విరిగిపోవడం లాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటప్పుడు ఈ కొబ్బరి పాలు వేసుకొని చేసుకున్నామంటే పాలు విరిగిపోయే సమస్య అనేది ఉండదు. అలాగే కొబ్బరి పాలు వేసి చేయడం వల్ల ఈ పాయసం కూడా చాలా కమ్మగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ పోసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూను బెల్లం పౌడర్ని వేసుకోండి. ఈ బెల్లం పౌడరు పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. బెల్లము పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్య పిండిని తీసుకున్నాను, మీరు కావాలంటే తడి బియ్య పిండిని కూడా తీసుకోవచ్చు. ఇలా పిండి అంతా వాటర్లో వేసిన తర్వాత మంటని లోలో పెట్టుకొని ఈ పిండి వాటర్లో మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టుకోండి. ఒకసారి వేడి తగ్గిన తర్వాత చేత్తో ఒత్తుకుంటూ మెత్తటి ముద్దలాగా చేసుకోవాలి. ఈ ముద్ద అనేది గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గా ఉండకూడదు, మిడిల్లో మీడియంగా ఉండాలి. మనము చేత్తో కానీ ఒత్తుతూ ఉంటే చేతికి అంటుకున్నట్టు ఉండాలి. అలా ఉంటేనే ఉండ్రాల పాయసం చేసేటప్పుడు ఉండ్రాలు పచ్చిగా ఉండకుండా లోపల వరకు ఉడికి తినేటప్పుడు ఉండ్రాలు కమ్మగా ఉంటాయి. అలాగే పిండి కలిపేటప్పుడు చేతికి అంటుకున్నట్టు ఉంటే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న ఉండలు చేసుకొని ఉండ్రాల షేప్లో చేసుకోండి. అలాగే కొంచెం పిండిని తీసుకొని ఒక మీడియం సైజులో పిండిని తీసుకొని ఆ పిండిని ఒక గిన్నెలో వేసుకొని ఆ గిన్నెలో వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా స్పూన్తో మెత్తగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకొని ఈ వాటర్లో ఈ పిండి అంతా మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని లాస్ట్లో పాలు చిక్కబడటానికి వాడుతాము. ఈ పిండిని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ్రాలు చేసుకునే లోపు మనకి టైం ఎక్కువగా పడుతుంది కదా, ఈలోపు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని మిగతా ప్రాసెస్ చేసుకుంటూ ఈ ఉండ్రాల్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఈ రెండు కప్పుల వాటర్ గాను మీకు కావాలంటే ఒక కప్పు వాటర్ వేసుకొని రెండు కప్పుల వరకు కొబ్బరి పాలని వేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ అన్ అవరు నానబెట్టుకున్న శనగపప్పుని వాష్ చేసుకొని డ్రైన్ అవుట్ చేసుకొని ఆ శనగపప్పుని వాటర్లో వేసుకొని ఈ శనగపప్పు సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ శనగపప్పు సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఈ శనగపప్పు ఉడికి అలాగే బెల్లం కూడా కరిగేంత వరకు మనకి టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఉండ్రాల్ని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఉండ్రాల్ని బెల్లం కరిగిన తర్వాత ఈ కరిగిన బెల్లంలో ఉండ్రాల్ని వేసుకోండి. ఉండ్రాల్ని వేయగానే గరిటె పెట్టి తిప్పకుండా మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని మరొక స్టవ్ మీద పెట్టుకొని నెయ్యిలో వేయించుకున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని నేను ఇక్కడ ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ని వేశాను. దీనితో పాటు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇందులో బియ్యపిండిలో మనం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసి ఇవి ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక కప్పు వరకు కొబ్బరి పాలని వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి పాలని వాడాను. మీరు కావాలంటే వాటర్ తగ్గించుకొని కొబ్బరి పాలని రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలు చిక్కగా తీసుకున్న పాలు ఇలా చిక్కగా తీసుకోవడం వల్ల పాయసం అనేది కమ్మగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే ఈ కొబ్బరి పాలు ప్లేస్లో పాలు వాడాలనుకున్నప్పుడు పాలని కాచి అలాగే చల్లార్చుకొని ఆ చల్లార్చిన పాలని ఈ ఉండ్రాల పాయసంలో కలుపుకోండి. అప్పుడు పాలు విరగకుండా చక్కగా వస్తుంది. అలాగే కొబ్బరి పాలు వేసిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకోండి. ఇలా కొబ్బరి పాలతో చేసుకున్న ఉండ్రాల పాయసాన్ని వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మీరు కూడా ఎప్పుడు చేసుకునే పాలతో కాకుండా కొబ్బరి పాలు వేసుకొని ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.